హాయ్ అండి, ఈరోజు డేగా సిరీస్లోని 6వ భాగం వినండి. విక్రమ్, సందీప్ ఇద్దరూ చెరోవైపు నుండి గాయత్రి దగ్గరికి వస్తున్నారు. ఇంతలో గాయత్రి చూపు ఎదురుగా పడింది. అక్కడి నుండి ఎవరో షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వెంటనే కార్తీక్ని పక్కకు లాగి తను షూట్ చేసింది. వేగంగా అటు నుండి వస్తున్న బుల్లెట్ గాయత్రి భుజంలో దిగింది. గాయత్రి షూట్ చేసిన వ్యక్తికి బుల్లెట్ తగిలి పైనుండి కింద పడ్డాడు. ఈ హఠాత్ పరిణామానికి అందరి కళ్ళు అటు వెళ్ళాయి. అందరూ వాళ్ళ మీద షూటింగ్ మొదలుపెట్టారు. అక్కడంతా ఫైరింగ్ మొదలైంది. వెంటనే ఆటోమేటిక్గా ఫోర్స్కి ఇన్స్ట్రక్షన్స్ రిలీజ్ చేశాడు కార్తీక్. పోలీస్ బృందం వచ్చేలోపు వీళ్ళు బుల్లెట్స్ తగలకుండా తప్పించుకుంటూ షూట్ చేస్తున్నారు. అంతవరకు ఒకరినొకరు అనుమానించుకున్న కార్తీక్, గాయత్రి కూడా ఒక దగ్గరలోనే నిలబడి వాళ్ళందరినీ షూట్ చేస్తున్నారు. అక్కడ ఇదంతా స్క్రీన్ మీద చూస్తున్న డేనియల్ మాత్రం, ఎవడ్రా ముందు వాళ్ళని షూట్ చేయమని ఆర్డర్స్ ఇచ్చింది, అర్జెంటుగా వాడిని మన దగ్గరికి రమ్మను, కుదరకపోతే అక్కడే షూట్ చేసేయమను నా కొడుకుని, ఆగొచ్చుగా వాళ్ళలో వాళ్ళు షూట్ చేసుకుని చచ్చేవాళ్ళు, వీడు వచ్చి మొత్తం గెలికాడు అన్నాడు చిరాగ్గా. కానీ బాస్ భలే ఎక్సైటింగ్గా ఉంది అన్నాడు పార్థు. ఇంకేముంది, ఇంక ఎక్సైట్మెంట్ ఏమీ లేదు, పోలీసులు వస్తారంతే, మన కనెక్షన్ తప్పించండి, వాళ్ళు సీసీలు ఎక్కడున్నా చూస్తారు అన్నాడు స్క్రీన్ ఆఫ్ చేస్తూ. పోలీస్ సైరన్ మోగించుకుంటూ వచ్చి ఆగింది. మొత్తం రౌండప్ చేసి అందరినీ అరెస్ట్ చేశారు. గాయత్రి చేతి నుండి రక్తం కారుతోంది. వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. విక్రమ్ తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి గాయత్రి చేతికి కట్టు కట్టాడు. అంబులెన్స్లు కూడా వచ్చాయి. అంబులెన్స్లో వెళ్ళింది గాయత్రి. కార్తీక్, విక్రమ్, సందీప్ అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. బిమ్లాదేవి కారు పక్కగా పార్క్ చేసి గబగబా అక్కడికి వస్తూ, ఎక్కడున్నాడు కార్తీక్ అంది ఆతృతగా. మేడం మీరేం కంగారు పడకండి, కార్తీక్ సార్కి ఏం కాలేదు, గాయత్రి మేడంకి తగిలాయి అన్నాడు మూర్తి. ఏడి, ఎక్కడున్నాడు కార్తీక్ అంది విసుగ్గా. గాయత్రి మేడంకి బుల్లెట్ తీశారు, అక్కడికి వెళ్ళారు, రండి అని కార్తీక్ ఉన్న రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. హాస్పిటల్ బెడ్ మీద కూర్చుని ఉంది గాయత్రి. విమలాదేవి అక్కడికి వెళ్ళింది. కార్తీక్ని చూస్తూ, నాన్నా నీకేం తగలలేదు కదా అంది. నీకెవరు చెప్పారు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అన్నాడు కార్తీక్. ఎవరో చెప్పారులే, ముందు చెప్పు, నీకేం తగలలేదు కదా అంది రెట్టిస్తూ. కార్తీక్ సార్కి తగలాల్సిన బుల్లెట్ గాయత్రి మేడంకి తగిలింది అన్నాడు సందీప్. ఓహో అన్నాడు చూస్తూ చేతి వంక చూసింది. చేతికి కట్టు, ఆ కట్టు కింద గాయం మానిన మచ్చ.
వెంటనే దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని ఇదేంటిది అంది. ఆవిడ ముఖంలో ఏదో తెలియని ఉద్వేగం. ఏమో, నాకు ఊహ తెలియనప్పుడెప్పుడో దెబ్బ తగిలిందట, అప్పటి నుండి మచ్చపోలేదు. ఇప్పుడు తగిలిన గాయం వదిలేసి పాత గాయాన్ని అడుగుతున్నారేంటి మేడం అంది చిరునవ్వుతో. పట్టుకున్న చేతిని ఒక్కసారిగా వదిలేసింది విమలాదేవి. ఆశ్చర్యంగా చూస్తున్నారు కార్తీక్, విక్రమ్, సందీప్. ఆవిడ అలాగే అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుండిపోయింది. ఏంటి మేడం అని లేచి దగ్గరగా నిలబడింది గాయత్రి. నానమ్మ ఏమైంది? నిన్నందుకే ఎక్కడికి కంగారుగా రావద్దు అంటాను, నడు డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు దగ్గరకు వచ్చి. ఏం లేదు, ఏం లేదు, కొంచెం కళ్ళు తిరిగినట్టు అయ్యాయి అంతే అంది విమలాదేవి తడబడుతూ. ఆమె కళ్ళు గాయత్రి చేతిపై ఉన్న మచ్చను చూస్తున్నాయి. ఒక్క 10 నిమిషాలు కూర్చో, నేను తీసుకువెళ్తాను నిన్ను అని కార్తీక్ బయటికి వెళ్తుంటే విక్రమ్, సందీప్ కూడా వెళ్ళారు. అక్కడే ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చి కొంచెం వాటర్ తాగండి మేడం, ఎదురుగా ఉన్న మీ పరిస్థితే ఇలా ఉంటే మా అమ్మ ఎలా ఉందో అంది గాయత్రి. మేడం ఇదిగో మీ మొబైల్ అక్కడే పడితే నేను తీసుకొచ్చాను అంటే లోపలికి వచ్చి మొబైల్ ఇచ్చాడు సందీప్. వెంటనే ఇంటికి ఫోన్ చేసింది. సంజయ్ స్క్రీన్ మీదకి వచ్చి ఇప్పుడే న్యూస్లో చూస్తున్నాను రా, ఎలా ఉంది నీకు బుల్లెట్ తగిలిందా, హాస్పిటల్లోనే ఉన్నావా, నేను రానా అన్నాడు సంజయ్ కంగారుగా. అవును డాడీ, హాస్పిటల్లోనే ఉన్నాను, అమ్మకి చెప్పకండి, న్యూస్ ఛానల్ పెట్టకండి, చూస్తే గొడవ చేస్తుంది అంది. విషయం చూసిన వెంటనే ఆఫ్ చేసేశాను, తను వినలేదులే, నేను ఫోన్లో చూస్తున్నాను, నువ్వు సాయంకాలం ఫోన్ చేయాలి కదా, దెబ్బలు కూడా తగిలాయా అన్నాడు. ఏం లేదు డాడీ, చిన్న చిన్న దెబ్బలే, మీరు కంగారు పడకండి. అసిస్టెంట్ కమిషనర్ కార్తీక్ గారు, మేడం అదే కార్తీక్ వాళ్ళ నాన్నమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు అంటూ ఫోన్ ఆవిడ వైపు తిప్పింది. అతన్ని చూస్తోంది విమలాదేవి. అతను నమస్తే అమ్మా అన్నాడు. నమస్తే అన్నట్టు తల పకిలించింది. ఫోన్ తన వైపు తిప్పుకుంటూ అమ్మకు కూడా ఇచ్చేయండి డాడీ అంది. నిన్నీ దెబ్బలతో చూస్తే ఇంకేమైనా ఉందా, గోలగోల చేస్తుంది అన్నాడు. అక్కడే ఉన్న బెడ్షీట్ చేయి కనిపించకుండా కప్పుకుంటూ మేనేజ్ చేశాను, ఇప్పుడు ఇవ్వు డాడీ అంది. ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళి సుధా బేబీ మాట్లాడుతోంది అని ఫోన్ ఇచ్చాడు. అమ్మా ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, నేను ఫోన్ చేయలేదని తినడం మానేయకూడదు, ఓకేనా అంది. ఇంటికి వచ్చిన తర్వాత చెయ్యి. అలా ఉన్నావేంటి అంది సుధా. కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, నైట్ అంతా డ్యూటీలోనే ఉంటాం, రేపు మార్నింగ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం ఉంది, నీకు తెలుసుగా అలా ఉంటే ఎలా ఉంటుందో, నాకు ఫోన్ చేయడానికి కుదరకపోవచ్చు, అందుకే ఇప్పుడు చేశాను అంది గాయత్రి. ఎలాగా నువ్వు ఫోన్ చేయకపోతే అంది దిగులుగా. ఇప్పుడు చేశాను కదా, అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈ రోజంతా డాడీ చెప్పినట్టు వినాలి, డాడీని అస్సలు విసిగించకూడదు, నువ్వు అలా చేస్తే ఒక వారం రోజుల్లో నేను వస్తాను అక్కడికి అంది.
ఎప్పుడొస్తావు అంది సంబరంగా సుధామయి. నువ్వు ఈరోజు బుద్ధిగా ఉన్నావు అని రేపు నాకు ఫోన్ చేసినప్పుడు డాడీ చెప్పారనుకో, అప్పుడు డేట్ చెప్తాను నేను ఎప్పుడు వస్తానో అంది ఊరిస్తున్నట్టు. సరే బుద్ధిగానే ఉంటా, నువ్వు జాగ్రత్త అంది. వాళ్ళ మాటలు వింటూ ఆవిడని చూడాలని పని ఉన్నట్టుగా లేచి వెళ్ళి గాయత్రి వెనక నిలబడింది విమలాదేవి. ఆవిడని చూస్తే ఎక్కడా చూసినట్లేదు, కనిపించకుండా పక్కకు తప్పుకుని ఆవిడనే చూస్తోంది విమలాదేవి. ఎలా సాధ్యం, దెబ్బతో సహా అన్నీ సరిపోతున్నాయి, కానీ పేరెంట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అనుకుంది. కార్తీక్ లోపలికి వస్తూ గాయత్రి ఫోన్ మాట్లాడుతుంటే తొంగి చూస్తున్న విమలాదేవిని చూసి చెయ్యి పట్టుకుని బయటికి తీసుకువెళ్ళి, ఏంటి నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు చిరాగ్గా. ఏం లేదు, నాకు కొన్ని అనుమానాలున్నాయి అంతే అంది. మాకు ఉన్నాయి. ఇప్పుడు నిన్ను దింపిన తర్వాత కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళగలవా? నేను వచ్చి దింపనా అన్నాడు. నేను వెళ్తాను, నేను బాగానే ఉన్నాను అంది. సరే జాగ్రత్త, మన మూర్తి ఇక్కడే ఉన్నాడు, అతనికి చెప్తాను, నీ కూడా వస్తాడు. ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. నాన్న నాకు ఒక సాయం చేస్తావా అంది. ఈరోజు కుదరదు, చూస్తున్నావు కదా ఎంత బిజీగా ఉన్నానో అన్నాడు ఏంటో తెలుసుకోకుండానే. అది కాదు, గాయత్రి గురించి ఎంక్వైరీ చేస్తావా అని అంది. ఎలాగో ఇప్పుడు గవర్నమెంటే తన మీద ఎంక్వైరీ వేస్తుంది, నీకేం కావాలన్నా దాంట్లో దొరుకుతుందిలే ఇన్ఫర్మేషన్. నువ్వైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళు అన్నాడు. ఎందుకని ఎంక్వైరీ వేస్తుంది? తను ఏదైనా తప్పు చేసిందా అంది ఆరాగా. నేను ఇంటికి వచ్చాక చెప్తానని చెప్పానా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు. సరేలే సరేలే, నువ్వు ఎక్కువ ఇరిటేట్ అవ్వకు, నేను వెళ్తున్నాను అంది. ఆవిడ వెళ్ళాక కార్తీక్ లోపలికి వెళ్ళేసరికి ఫోన్ పెట్టేసి కూర్చుని ఉంది గాయత్రి. నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావో తెలుసుకోవచ్చా అన్నాడు. మీరు వచ్చినట్టుగానే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే వెళ్ళాను అంది తేలిగ్గా. నువ్వు వెళ్ళేటప్పుడు మేము అక్కడే ఉన్నాం, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా అన్నాడు సూటిగా. సార్, నన్ను జస్వంత్ ఆడిటోరియం కేసుకి స్పెషల్ ఆఫీసర్గా వేశారు, నాకు దాంతో లింక్ అయి ఉన్నదే ఇది కూడా. ప్రతిదీ మీకు చెప్పే వెళ్ళాలని నాకు ఇన్ఫర్మేషన్ లేదు అంది నిర్లక్ష్యంగా. సరే, కమిషనర్ గారు నిన్ను కలవాలన్నారు, అన్నీ ఆయనకే చెప్పుకో అన్నాడు విసురుగా. మీ మీదేం కమిషనర్ గారికి కంప్లైంట్ లేదా? మీరెవరి తరపున పనిచేస్తున్నారు అంది సూటిగా గాయత్రి. గవర్నమెంట్ తరపున పనిచేస్తున్నాను అన్నాడు కార్తీక్ దురుసుగా. అదే చూశానులేండి, రెస్టారెంట్లో మీ పరిచయాలు అన్నీ చూశాను. ఎవరి తరపున పనిచేస్తున్నారో నాకు తెలుసు. మీరు నా మీద కంప్లైంట్ చేయడం కాదు, మీ మీద నేనే కంప్లైంట్ చేయబోతున్నాను అంది పంతంగా. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఎవరేంటో ఆయనే నిర్ణయిస్తారు అని బయటికి నడిచాడు.
ఇంటికి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసింది విమలాదేవి. అటుపక్క నుండి ఫోన్ తీసిన వెంటనే విరాట్ కుటుంబం ఎక్కడుంది అని అడిగింది. మీకిన్ని రోజులకు మళ్ళీ ఈ విషయం ఎందుకు గుర్తొచ్చింది అన్నాడు అటు నుండి. మీరు చేసిన తప్పిదం వల్ల నేను ఒకరిని గుర్తుపట్టాను ఈరోజు. నిజం చెప్పండి, మీకు తెలుసు కదా విరాట్ కుటుంబం ఎక్కడుందో అంది. మేడం, విరాట్, అతని భార్య, అతని ఒక్కగానొక్క కూతురు రమ్య ముగ్గురు చనిపోయారు. కానీ సమాజం దృష్టిలో ముగ్గురు పారిపోయారు అన్నాడు. తరువాయి భాగం రేపు చెప్తాను. ఈ స్టోరీ మొత్తం చదవటానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. క్లిక్ చేసి మొత్తం స్టోరీ చదివేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.